టీడీపీకి బలమైన పునాదులు కార్యకర్తలేనని ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో అర్బన్, రూరల్ బూత్ క్లస్టర్ నేతల ప్రమాణ స్వీకారానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. ఎన్నికైన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. దేశంలోని ఏ పార్టీకి లేని బలమైన కార్యకర్త వ్యవస్థ టీడీపీకి ఉందని విజయచంద్ర తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా టీడీపీ పనిచేస్తుందన్నారు.
జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
విజయచంద్రన్ గారి నాయకత్వం, విజయచంద్రన్ గారి నాయకత్వం.
మీకు అవుతుంది బాగా.
15 మంది స్వామి.
అయిపోతురా, మళ్ళీ లెగిసిపోతున్నా సగం.
శాఖ మంత్రి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు మర్చిపోయింది ఏంటంటే, ఎంత పెద్ద బిల్డింగ్ అయినా పునాదులు కావాలి. ఆ పునాదులే మనం, అవునా కాదా? సో పునాదులు
జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారి ఆదేశాలు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసన్ అధ్యక్షుల మేరకు ఈరోజు
15 మంది స్వామి.
మంత్రి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు మర్చిపోయింది ఏంటంటే, ఎంత పెద్ద బిల్డింగ్ అయినా పునాదులు కావాలి. ఆ పునాదులే మనం, అవునా కాదా? సో పునాదులు
భవిష్యత్తుకు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేయుచున్నాను. జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారి ఆదేశాలు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసన్ అధ్యక్షుల మేరకు ఈరోజు గౌరవం మరియు యూనిట్ ఇన్ఛార్జ్ ప్రమాణ స్వీకారం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సైలెంట్ గా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. కమిటీ సభ్యుల ప్రమాణ పత్ర
మీకు అవుతుంది బాగా.
సేవాభావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ
జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే Bonnela Vijaychandra గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
విజయచంద్రన్ గారి నాయకత్వం, విజయచంద్రన్ గారి నాయకత్వం.
ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మనల్ని కానీ పార్టీని కానీ కదపలేకపోయారు. మనందరం ఒక కుటుంబ సభ్యులం, మనందరం కూడా ఒక కుటుంబ సభ్యులు ఎలాగైతే ఉంటామో అంతర్గతంగా ఎవరికైనా ఒకరొకరు చిన్న చిన్న ఇష్యూస్ ఉండొచ్చు, కానీ పార్టీలకు అతీతంగా కూడా తెలుగు వారైతే చాలు అని, తెలుగువారికి ఆత్మాభిమానంతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అది అందరూ గుర్తుపెట్టుకోండి. అదే ఆత్మాభిమానంతో పనిచేయాలి. ఏ పార్టీకి లేని ఒక క్రమశిక్షణ, ఒక మంచి వ్యవస్థ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అందులో కార్యకర్తలుగా ఈరోజు ప్రమాణం చేసిన వాళ్ళందరూ కూడా ఈ 5 కోట్ల జనాల్లో కొద్దిగా మీకు వచ్చిందంటే అది అదృష్టవంతులుగానే భావించాలి. నేనైతే మాత్రం ఎప్పుడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఒక తెలుగుదేశం కార్యకర్తగా చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు ఎన్నో జన్మల సుకృతంగా నేను ఫీల్ అవుతాను. అదే ఒక టెంపర్ని మీరు కూడా కన్సిడర్ చేయండి. కార్యకర్తల్ని ఎక్కువగా పట్టించుకునే పార్టీ అంటే ఇది కార్యకర్త బేస్. ఇప్పుడు ఒక పెద్ద బిల్డింగ్ వాళ్ళం పార్టీ కోసం పుట్టాం అనుకోవాలి. మీరు పార్టీతో పుడితే మీ పార్టీ కోసమే పుట్టామనే ఒక వ్యక్తులుగా ఇంకొక 100 సంవత్సరాల వరకు పార్టీ నిలబెట్టాలి. ఈ దేశ భవిష్యత్తులో, దేశ అభివృద్ధిలో పార్టీకి కూడా ఒక ప్రాధాన్యత ఉంది, ఒక చరిత్ర కలిగిన పార్టీ కాబట్టి మీరందరూ కూడా క్రమశిక్షణతో ఉండండి. మీ అంతర్గత భావాజాలాల్ని, మీ అంతర్గత సమస్యల్ని పార్టీలపై రుద్దకండి. సో పార్టీయే ఫస్ట్, దేశం ఫస్ట్, మన నియోజకవర్గంకి వస్తే పార్టీయే ఫస్ట్. ఈ రెండింటిని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరు ఎవరికి తెలియని టైంలో పార్టీ మిమ్మల్ని గుర్తించడం ద్వారా ఈ రాష్ట్రానికి పరిచయం చేస్తారు. సో కాలం మారింది, పార్టీ వ్యవహార శైలి మారింది, పనిచేసేవానికి ఖచ్చితంగా రికగ్నైజేషన్ ఉంటుంది. నేనున్నంత వరకు కష్టపడే వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇస్తూనే ఉంటాను.
జై తెలుగుదేశం.
మీకు ఏ సమస్యలు ఉన్నా ఎలాంటివి ఉన్నా కానీ నాతో మాట్లాడండి, మీలో మీరు మాత్రం ఏమనుకోకండి, ఓకేనా? ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి పదం నిజంగా మిమ్మల్ని కదల్చాల్సిన అవసరం. కొన్ని శబ్దాలు అసలు మిమ్మల్ని ఆలోచింపజేయాల్సిన విషయాలు. సో అద్భుతమైన ఈ ప్రమాణ పత్రాన్ని గుర్తుపెట్టుకోండి.
ఆ ఏమైతే చదివారో దాన్ని కొంచెం మరొకసారి మీరు మనసులో అనుకొని చూడండి, కళ్ళు మూసుకొని. ఆ ఒక్కటి చాలు. పార్టీ బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే మన అందరం బాగుంటాం. సో ఈరోజు ప్రమాణం స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్లస్టర్స్కి, యూనిట్స్కి, అలాగే మండలాధ్యక్షులకి అందరికీ తర్వాత ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా తర్వాత మనం చేద్దాం, వేరే కార్యక్రమం పెద్దగా చేద్దాం. ఈరోజు చేసిన ప్రమాణం చేసిన ప్రతి ఒక్క సభ్యుడికి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.